స్థానిక ధర్మసాగర్ గ్రామంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ధర్మసాగర్ మండల పార్టీ అధ్యక్షులు గుర్రపు ప్రసాద్, దేవాదుల ప్రాజెక్టు సృష్టికర్త స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అంటూ మాట్లాడుతూ, ఇది నిజం. స్టేషన్ ఘన్పూర్లోని ఏ గ్రామ వ్యక్తి అడిగినా పార్టీలకు అతీతంగా శ్రీహరి అనే చెబుతారు. అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాజెక్టుకు బాటలు వేశారు. బీఆర్ఎస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా పది సంవత్సరంలో కొనసాగి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధికి ఏమి చేయకుండా ఉన్నది నీవు కదా. ఇది జగమెరిగిన సత్యం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్లు అధ్వానంగా ఉండటం, మురుగు కాలువలు బాగు చేయకపోవడం, మీ హాయంలో సర్పంచులుగా గెలిచినటువంటి వాళ్ళు సొంత డబ్బులతో పనులు చేయించుకుని చివరికి తమ ప్రాణాలు తీసుకున్నటువంటి వైనం మీ ప్రభుత్వంలో ఉండి ఇది నిజం కాదా?
చేసింది అప్పటి వైఎస్ రాజశేఖర ప్రభుత్వం. అంటే వాళ్ళు ఏం చేయకున్నా కూడా చెప్పుకోవడం వల్ల ప్రజలు తప్పుదారి పట్టే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ రకంగా వారిని ఈ రకంగా మేము చెప్తాం జరుగుతూ ఉంది. మీ హయాంలో పదిహేను సంవత్సరాలలో మేము మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందుకు ప్రచారంలో ఏ గ్రామానికి పోయినా కూడా నువ్వు అప్పటికి ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎన్నికల ముందు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఏ గ్రామానికి పోయినా కూడా రోడ్లు అధ్వాన పరిస్థితి, ప్రతి గ్రామానికి సంబంధించిన లింక్ రోడ్లు అన్నీ ఖరాబ్ అయి ఉన్నాయి. ఏనాడు నువ్వు పట్టించుకోలేదు. ఎందుకంటే నీకు కేసీఆర్ గారే అపాయింట్మెంట్ ఇయ్యడు. ఎందుకంటే నీ గత చరిత్ర కనుక తీసుకుంటే ఒక దళిత నేతగా ఒక మంచి అవకాశం నీకు ఉప ముఖ్యమంత్రి పదవిస్తే దాన్ని దుర్వినియోగం చేసి అప్పటి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చినని చెప్పేసి నిన్ను పక్కకు పడేసిండు. కాబట్టి ఆయన అపాయింట్మెంట్ ఇయ్యలేదు, ఆయన దగ్గర పోయే ధైర్యం నువ్వు చేయలేదు. నువ్వు ఏ రకంగా అభివృద్ధి చేయగలిగినావు ఘన్పూర్ నియోజకవర్గాన్ని? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో ఎవరో చేసిన పనులను నేను చేసిన, అటు చేసిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఇవన్నీ సెంటిమెంట్ ముచ్చట్లు చెప్పుకుంటా నువ్వు పోయినావు తప్ప నువ్వు మాత్రం నీ హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, నీకు నిధులు ఇచ్చేటోళ్ళు అక్కడ లేరు. రెండో విషయం, నిజానికి కూడా నువ్వు ఒక డమ్మీ ఫోటో పేపర్ చూపెట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత నాది నాలుగో నియోజకవర్గము, ఇంగ్లీష్ పేపర్ వాళ్ళు సర్వే చేసి దీన్ని డిసైడ్ చేసిండ్రు అని ఒకటి చూపెట్టడం జరుగుతూ ఉంది. ఒకవేళ అదే నిజమైతే నువ్వు ప్రజల కోసం పనిచేసినవైతే, ప్రజల సంక్షేమం కోసం పనిచేసినవైతే మరి ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నీకు బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఇంత అభివృద్ధి చేసి తెలంగాణ రాష్ట్రంలో నువ్వు నాలుగో స్థానం లోపల నువ్వు ఉన్నావు, నాకు ఒక రికార్డు ఉన్నది, వాళ్ళ ముగ్గురు తర్వాత నేను నాలుగో ప్లేసు దళిత నాయకుడిని ఇంత బాగా పనిచేసిన అని చెప్పి నీకు కేసీఆర్ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు అప్పుడు ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండ్రంటే, మేము ఈసారి టికెట్లు బీఫామ్లు అంత ఆషామాషిగా ఇవ్వము, ప్రతి నియోజకవర్గంలో మా టీం సర్వే చేసి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరు పని చేసిండ్రు, ఎవరు ప్రజలతోటి మమేకమైనరు, ఎవరు పేదల కోసం పనిచేసిన ఈ ఎజెండాను తీసుకొని ఈ సర్వే ఆధారంగా మాత్రమే టికెట్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం వల్ల నీకు టికెట్ ఇవ్వకపోవడం కారణం అనేది స్పష్టంగా తెలిసింది కదా అందరికీ, ప్రజలందరికీ. నీకు ఆ రోజు టికెట్ వచ్చి ఉంటే ఈ రోజు నువ్వు ఏం మాట్లాడినా కూడా కొంత ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది. నువ్వు పని చేయలేదు, ప్రజలతోటి అనుకూలంగా లేవు, వ్యక్తిగత ఆస్తులు కూడబెట్టుకోవడానికి పనులు అమ్ముకున్నావు, పథకాలు అమ్ముకున్నావు. అదే రకంగా నీ వ్యక్తిగతమైన జీవితం కోసము నువ్వు ఎన్నో రకాలుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఆ సర్వేలో కడియం శ్రీహరి గారికి మాత్రం టికెట్ ఇస్తే గెలుస్తాడు, రాజయ్య గారికి టికెట్ ఇస్తే స్టేషన్ ఘన్పూర్ వదులుకునే పరిస్థితి అని చెప్పేసి మీ పార్టీ వాళ్ళు చేసిన సర్వే ఆధారంగా నీకు టికెట్ రాలేదు. అంటే నీ మీద ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కాదు, మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే నేను పక్క పెట్టినప్పుడే తెలిసిపోయింది కదా నీ పనితనం. కాబట్టి ఏదేమైనా కూడా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించాలనంగానే ఏది పడితే అది మాట్లాడద్దు. కొంత మాట్లాడే ముందు కూడా మనం ఏంది, మనం ఎంతవరకు ప్రజల్లో రీచ్ అయినాం, మన మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నాయి అనేది ఆలోచించుకొని మాట్లాడాలి. అంతేకాకుండా కడియం శ్రీహరి గారు మనకు ఎనిమిది వందల కోట్ల రూపాయల్లో ధర్మసాగర్ మండలానికి కూడా మనకు దాదాపు ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ మనకు ఈ మధ్యకాలంలో ఎస్డిఎఫ్ నిధుల కింద దాదాపు వర్కులు ప్రారంభించి పూర్తయిన సందర్భం కూడా ఉన్నది. అంతేకాకుండా కొత్త వర్కులు మన రేవంత్ రెడ్డి గారి మీటింగ్ తర్వాత అందరికీ టెండర్లు పిలిచి ఈ మధ్యకాలంలో ఈ వారం పది రోజుల ప్రతి పని కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చిన ప్రతి పని కూడా ఈ వారంలో కాంట్రాక్టర్ ద్వారా పనులు ప్రారంభమై పది పన్నెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా అనుకున్న టైంకు పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా కూడా మేము పట్టించుకోకుండా మేము పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా అధినాయకుడు కడియం శ్రీహరి గారు కూడా మొక్కవోని ధైర్యంతో ఆయన ముప్పై సంవత్సరాల్లో ఇటువంటి వాళ్ళని చాలామంది చూసిండు. వీళ్ళందరినీ పక్కకు పెట్టి ఆయన ఏదైతే అనుకుంటాడో, ఆయన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదైతే అనుకుంటాడో దానికోసం ఖచ్చితంగా పనిచేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మా స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు. కాబట్టి మేమందరం ఆయన వెనుక, కాంగ్రెస్ పార్టీ అంతా ఆయన వెనుకనే ఉండి పనిచేస్తాం. ఎందుకంటే అతని వెనుక పనిచేసినప్పుడు మాకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. ఎందుకంటే